Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం అయితే డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. ఏ అర్హతలు ఉండాలి, డబ్బులు పడాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి చేరట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకు చూపిస్తుంది. వీలైతే వాట్సాప్లో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే టైం ఆల్లో నా వీడియోస్ మీకు కనపడతాయి. వెతుక్కోకుండా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకు రేపు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఏర్పాట్లు చేయబోతున్నారు. ఎందుకని అంటే ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ వారంలో చివరి వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రకటించడం జరుగుతుంది. అదే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏర్పాట్లు చేశారు. సో రేపు ఎందుకు క్యాబినెట్ మీటింగ్ అసలు అంటే అసలు ఏ పథకం ముందు అమలు చేయాలి, మన దగ్గర ఉన్న లోటుపాట్లు ఏంటి, మనకు ఎక్కడి నుంచి డబ్బులు ఏమైనా రావాలా, అప్పు ఎలా తీసుకోవాలి అని అయితే ప్రభుత్వం అయితే డిస్కస్ చేసి మంత్రులతోటి, పవన్ కళ్యాణ్ గారితోటి, ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో వారందరూ డిస్కస్ చేసి సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి ఇన్ని కోట్లు కేటాయించండి, ఈ పథకానికి ఎన్ని కోట్లు కేటాయించండి అని తెలియజేయడం జరిగింది. ఈరోజు ఆరో తేదీన మనకి మొట్టమొదటిగా పలికేది ఏంటంటే అన్నదాత సుఖీభవ. దాని తర్వాత వచ్చేది ఉగాదికి వచ్చే బస్సు. దాని తర్వాత జూన్ నాటికి మనకి తల్లికి వందనం ఏదైతే ఉందో అది ఇవ్వాలి. ఇవ్వలేకపోతే ప్రజలు అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు. సో చాలా మాటలు అయితే అంటున్నారు. సో పెద్దవారు చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలో ఉన్నప్పుడు పూలు రాళ్ళు తప్పవు. ఓకే, అయితే తల్లికి వందనం ఏదైతే ఉందో ఇది ఈసారి చాలామందికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే పిల్లలు చదువుకునేవారు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అటు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో చదివిన వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది అన్నమాట. అయితే ఎవరైతే డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉంటుందో వారు ఖచ్చితంగా ఇస్తారు. ఖచ్చితంగా స్కూల్ జరిగిన రెండు వందల ముప్పై ఐదు రోజులు లేక సంథింగ్ ఎంత ఉంటుంది, ఈ వేసవి సెలవులు, దసరా సెలవులు, క్రిస్మస్ సెలవులు ఇవన్నీ తీసేసి ఏవైతే ఈ యొక్క స్కూల్ డేట్స్ ఉన్నాయో ఆ అప్పుడు మాత్రమే వెళ్ళిన వారికి డెబ్బై ఐదు పర్సెంట్ అంటే వందలో డెబ్బై ఐదు రోజులు వెళ్ళిన వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, రేషన్ కార్డుకు యాడ్ అయి ఉండాలి. పిల్లలు ఖచ్చితంగా చాలామంది రేషన్ కార్డులో యాడ్ అయి చేయాలి.
బాల ఆధార్ ఉంటే అప్డేట్ అయితే చేసుకోవాలి. వేలిముద్రను అలాగే తల్లిదండ్రులు కూడా మంచి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా లేకపోయినా పర్లేదు. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అదేం పెద్ద నెససరీ కాదు. ఏదైనా బ్యాంకులో మీరు ఓపెన్ చేసుకొని దానికి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటే చాలు. రేషన్ కార్డుకు అప్లోడ్ చేసుకోండి. రేషన్ కార్డు అందరి పిల్లలు ఎంతమంది చదువుతున్నారు, వాళ్ళందరూ రేషన్ కార్డులో ఉన్నారో లేదో చూసుకోండి. రేషన్ కార్డ్స్ అనేవి మనకు వాట్సాప్ గవర్నెన్స్ అనేది ప్రారంభించారు. సో అందులో మీరు కొన్ని సర్వీసులు ఉన్నాయి. ఇన్కమ్, క్యాస్ట్, నేటివిటీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అప్లై అప్లై చేసుకొని కొన్ని సర్వీసులు ఉన్నాయి. ఇన్కమ్, క్యాస్ట్, నేటివిటీ చేసుకోవచ్చు. అన్నీ అప్లై చేసుకోండి. ఆరు నెలల దాకా ఇవి పనిచేస్తాయి. సో ఇది ఫిబ్రవరి కనుక మీరు ఇంకొక ఆరు నెలల దాకా పనిచేస్తాయి కనుక మీరు చక్కగా అందులో అయితే అప్లై చేసుకోండి. మనకు రేపు దీని ఈరోజు దీని గురించి అయితే క్లియర్ డీటెయిల్స్ వస్తాయి. అసెంబ్లీలో దీని గురించి బడ్జెట్ ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.